చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తేడా కమనించి మనం అడుగుతా ఉన్నా మీ బిడ్డ ఒక వైపున మేనిఫెస్టో అనేది చెబితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేస్తే ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్ గా ఒక భగవద్గీతగా ఒక ఖురాన్ గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసి మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీ ఆశిస్సులు అడుగుతా ఉన్న మీ బిడ్డ ఒక వైపున ఉంటే మరోవైపున పచ్చి మోసగాళ్ళు పచ్చి దగా కోర్లు పచ్చి మాయా మాంత్రికులు మరోవైపున ఉండి యుద్ధం జరుగుతా ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ యుద్ధంలో మీ బిడ్డకు మోసం చేయడం చేత కాదు మీ బిడ్డకు అబద్ధాలు చెప్పడం అంతకన్నా చేత కాదు మీ బిడ్డ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి రాబోయే రోజుల్లో ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలు ఇంకా ఎక్కువ వింటాం ఇంకా ఎక్కువ చెప్తారు బహుశా మీ బిడ్డ ఇచ్చే మేనిఫెస్టో కన్నా ఇంకా రంగు రంగులుగా వాళ్ళు మేనిఫెస్టో కూడా ఇస్తారు కానీ మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే నేను చెప్తా ఉన్నా మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కులమానంగా తీసుకోండి మీ బిడ్డ ప్రభుత్వంలో మీ ఇంటికి మంచి జరిగి ఉంటే మాత్రం మీరే మీ బిడ్డకు సైనికుల్లా స్టార్ ఉండగా ముందుకు రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నా మోసం చేసిన వాళ్లకు అబద్ధాలు చెప్పే వాళ్లకు గట్టి గుణపాఠం చెప్పే కార్యక్రమం ఒక్క నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు మాత్రమే చేయగలుగుతాయి ఓటు అనే ఒకే ఒక్క దివ్యాస్త్రంతో మాత్రమే చేయగలుగుతాము అని గట్టిగా చెప్పండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా ఈరోజు మంచి జరగాలని మనసారా కూడా మీ